నెల్లూరులోని వి.పి.ఆర్. కన్వెన్షన్ సెంటర్ ఆధ్యాత్మిక శోభతో నిండిపోయింది. పూజ్య గురుమాత ఆత్మానందమయి నిర్వహించిన సుషుమ్న క్రియ యోగా ధ్యాన దీక్ష కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. కార్యక్రమానికి విదేశాల నుంచి పలువురు ఆధ్యాత్మిక సాధకులు హాజరై ధ్యానంలో పాల్గొన్నారు. పవిత్రమైన కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన ఈ దీక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో MP Vemireddy Prabhakar Reddy, MLA Vemireddy Prashanth Reddy, Sarvepalli MLA Somireddy Chandramohan Reddy, Shanta Biotech అధినేత కేఐ వరప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక వికాసాన్ని కలుగజేస్తుంది. ఇటువంటి కార్యక్రమానికి ఎంతో ప్రోత్సాహాన్ని అందించేటువంటి పెద్దలకి మరొక మారు అభివాదాన్ని తెలియజేస్తున్నాను. కైంకర్యాన్ని సమర్పించుకోవాలనుకుంటున్నాం. మా గుండె సడిగా మా
ఇప్పుడు మనం ఏకకంఠంతో ఓంకారాన్ని ఉచ్చారణ చేస్తాం. చుట్టలు చుట్టుకొని నిద్రావస్థలో ఉంటుందన్నమాట. మనము ధ్యానం చేయగా చేయగా ఉత్తేజితమై ఆ సుషుమ్న నాడి పైకి మెల్లమెల్లగా పాకుంటూ సహస్రార స్థానానికి వస్తుంది. మనం ఒక వెంట్రుకని ఒక 100 భాగాలు చేస్తే ఒక భాగం ఎంత సూక్ష్మంగా ఉంటుందో సుషుమ్న నాడి అంత సూక్ష్మంగా ఉంటుంది. మనకి సులభంగా అర్థం కావాలంటే మనమందరం తిరుపతికి ఎన్నోసార్లు వెళ్ళి ఉంటాం. అవును, మనము స్వామిని చూస్తానే మనకి ఏది కనిపిస్తుందండి? స్వామిని చూస్తానే మనకి ఫస్ట్ కనిపించేది ఏంటి? స్వామి నామం. అంత దూరం నుంచే మనకి స్వామి నామం బాగా కనిపిస్తుంది. స్వామి నామం యొక్క అంతరార్థం ఏంటంటే మధ్యలో ఎర్రగా ఉండేది వచ్చి సుషుమ్న నాడి. అటువైపు సుషుమ్న నాడి ఎర్ర రంగులోనే ఉంటుంది. అటువైపు ఇటువైపు ఉండేది ఇడ పింగళ నాడి. ఎప్పుడు మనము స్వామిని దర్శించినా మనకి ఏంది గుర్తు రావాలంటే నాలో కూడా ఈ సుషుమ్న నాడి ఉంది, నేను కూడా అది ఉత్తేజం చేసుకొని ఆ సుషుమ్న నాడిని సహస్రారం వరకు సాధన ద్వారా తెచ్చుకోవాలి. మనం స్వామిని ఎప్పుడు చూసినా మనకి అది గుర్తొచ్చింది అనుకోండి ఆ విషయం, మనము ప్రతిరోజు సాధన తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ఈ సుషుమ్న క్రియాయోగంలో.